1/70 చట్టం అమలు పట్ల అసెంబ్లీలో స్పష్టమైన ప్రకటన చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే 1/70 చట్టం ఉంటూనే ఈరోజు బినామీ వ్యవస్థ తీసుకొస్తున్నారు. కార్పొరేట్ కంపెనీలు తీసుకొచ్చి ఏజెన్సీ ప్రాంతంలో పెట్టుబడి పెట్టాలని చెప్పి ప్రభుత్వం ప్రోత్సహిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం స్పష్టంగా 1/70 చట్టం పట్ల అసెంబ్లీలో శ్వేతపత్రం విడుదల చేయాలి. స్పష్టమైన ప్రకటన చేసి ఎస్డీసీ వ్యవస్థ అమలు చేసి గిరిజన ప్రాంతంలో ఎల్టీఆర్ కేసులు నమోదు చేసి ఈ ప్రాంతంలో గిరిజనుల అభివృద్ధికి సంబంధించి తోడ్పడాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇప్పటి వరకు ప్రభుత్వం 1/70 చట్టం మేము కట్టుబడి ఉంటామని జనరల్ సాధారణ ప్రకటన చేస్తున్నారు తప్ప అది ఆచరణలో శూన్యమైంది. గతంలో మనం చూసాం, కోనేరు రంగారావు కమిషన్ కానీ గిరిగ్లాన్ కమిషన్ కానీ ఆ రిపోర్ట్లన్నీ చూస్తే కేవలం గోదావరి పర్యాటక ప్రాంతంలోనే సుమారు 7 లక్షల ఎకరాల ఆదివాసుల భూములు అన్యాక్రాంతమైందని చెప్పి ప్రభుత్వ నివేదికలు స్పష్టం చేస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం గిరిజన భూములు అన్యాక్రాంతం కాకుండా చూడాలి, బినామీ వ్యవస్థ నిరోధించాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
టూరిజం ముసుగులో గిరిజన హక్కులను కాలరాయాలని ప్రభుత్వం చూస్తుందని అయ్యన్న పాత్రుడు చేసిన వ్యాఖ్యల మీద ప్రభుత్వం ఒక స్పష్టమైన ప్రకటన చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఎవరైనా గిరిజనుల హక్కులకు కానీ లేదంటే గిరిజనులకున్న భూముల మీద కానీ వచ్చినట్లయితే వారిని సహించేది లేదని చెప్పి ఇక్కడ గిరిజన సంఘాల నేతలు హెచ్చరిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తున్నారు.
జై ఆదివాసీ, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల రాజ్యాంగ హక్కులు జోలికొస్తే కబడ్దార్, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత.